Welcome to Vaartha. నేను దేవా. నేడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు అయితే మాత్రం అటువైపు గాంధీ భవన్లో అయితే అయితే ఘనంగా జరుగుతున్నాయి. ఇదే విషయంపై పాటు మనతో పాటు మాట్లాడటానికి కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎంపీ విహెచ్ హనుమంతరావు గారు ఉన్నారు. చెప్పండి సార్.
ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదినం. అదేవిధంగా వాళ్ళ అన్న కూతురు పెళ్లి కూడా ఇవాళనే జరిగింది. ఆయనకు పర్సనల్ కలిసి శుభాకాంక్షలు చెప్పాను. అదేవిధంగా వధు వరువులకు ఇద్దరు కూడా అక్షంతలేసి వారికి ఏదైతే మంచి ఫ్యూచర్ ఉండాలని చెప్పడం జరిగింది. ఏదైనా ఆయన బర్త్డే రోజు కలవడం, అదేవిధంగా ఈరోజే ఫీజు రియంబర్స్మెంట్ నుంచి మూడు నాలుగు రోజుల నుంచి కాలేజీలు బంద్ అయినాయి, ప్రైవేట్ కాలేజీ అన్నీ బంద్ అయినాయి. కానీ వాళ్ళ నిన్న రాత్రి మళ్ళీ భట్టి విక్రమార్క గారు మంత్రులు కలిసి ఫైనల్గా ఆయన పుట్టినరోజు సందర్భంలో ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేది కూడా ఒక ఆరు వందల కోట్లు ఇవ్వడం కూడా జరిగింది. దీనివల్ల ప్రజలు కూడా, ముఖ్యంగా బడుగు బలైన విద్యార్థులు కూడా సంతోషంగా ఉన్నారు, మేనేజ్మెంట్ ఉన్నారు. మిగతా డబ్బు కూడా అంచెలంచెలుగా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ఉంది. వారికి ఒకటే రిక్వెస్ట్, బీసీ అభ్యర్థి నిలబడ్డాడు కాబట్టి నవీన్ యాదవ్ను మీరు కూడా కొంత శ్రద్ధ వహించి, ఆ రోజు ఎట్లనైనా హాలిడే ఉంటుంది, ఆ హాలిడే రోజు మీరు మీ చుట్టాలు కానీ మీ పట్టాలు కానీ మీ స్నేహితులు కూడా హస్తం గుర్తుకు ఓటేసి గెలిపియాలని ఆ విద్యార్థి సోదరులకు ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకున్నది. మీరు కూడా రెండు మూడు రోజులు బాధపడ్డారు, కానీ అలా ప్రభుత్వం ముందుకొచ్చి ఆయన జన్మదినం సందర్భంలో ఈ వారికి రావాల్సిన డబ్బులు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం విద్యార్థులకు కూడా సంతోషంగా ఉంది. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు మంచి నిర్ణయం తీసుకొని వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.